అమ్మా ఏడు కంపల గుడిసె లోపల ఉంటాను, మన ఊరు లేదా, మన పల్లె లేదా?
ఏయ్. ఆ. ఆ. ఆ.
అమ్మా మనకు ఊరు లేదా, మనకు పల్లె లేదా, ఎందుకొరకు ఇక్కడ ఉంటానని మాట వరకంగా కనతల్లి శ్రీవల్లి దేవికి చెరువు నిండి అలుగు పడ్డట్టు కడుపుల దుఃఖం కదులుతున్నది. కొడక బల విక్రసేన రాజా, కొడక నా బాధ ఎవరితో చెప్పుకోవాలి, కొడక ఎవరితోని నా మాట చెప్పుకోవాలి నాన్న.
ఆ.
కొడక మనకు రాజ్యం మనకు దేశం అంటే అరే
ఆ. ఏంద్రో
గిట్ట తిరుగుతాను లంజముండ.
గిల్లు గిల్లు తిరుగుతాండ్రో.
అలా వైర్లను మళ్ళీ
అరే
మళ్ళా దగ్గరకు వచ్చింది.
కుక్క పాడు కనపడి వాతచ్చ.
అగో.
అలనాడు అంటూ ఆన పడివి లోపల కనతల్లి ఏమన్నది, కొడక ఇక్కడ దగ్గర భార్య 12 ఆవిడ నా తల్లి గారి పట్నంరా, శుభసేన పట్నం వెళ్ళేవాడు నా తల్లి శుభసేన వాడు నా తల్లి సుభద్రదేవి.
ఆ.
వాళ్ళ గర్భాల పుట్టిన మీ ముగ్గురు, మా పెద్దన్న మాత్రం అంత మారదు వదిన శశిరేఖ.
ఆ.
కొడక వాళ్ళ తోడ నా అన్న శ్రీమంత వాళ్ళు నేను పుట్టినాక 3 గడియలు నా తల్లి ప్రాణం పోతే నా అన్నగాడు అగ్గి పెట్టలేదట, అన్నగాడు చేతిలో పట్టలే.
ఆ. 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 ఆ.
3 గడియల పిల్లగాళ్ళు మాత్రం నా వదినే నా తండ్రి మీద లేని బదనాం పెట్టి ఇళ్ళల్లో కొడితే నా తండ్రి సాదుకున్నాడు.
ఆ. ఆ. ఆ.
12 ఏళ్ళ నాడు పాప కరుణ అన్నగాడు మహారు మహా దెబ్బలు కొట్టి ఇళ్ళల్లో కొడితే ఊరిళ్ళో కొడితే అడవి లోపల కత్తి అడవి లోపల సాది పెద్ద చేయంగా నా తండ్రి ప్రాణం వేయింది.
ఆ. ఆ.
తనని దానం చేసుకుని రావంగా అడవి లోపల కొడక ఆకలైన బాలమౌడి పండు తినకు నా గర్భాన్ని పుట్టినవురా.
ఆ. ఆ.
ఆ రాయి పత్రం తీసి కన్న కొడుకు చేతిలో పెట్టింది.
ఆ.
అరే పిల్లగానికి జాలిగుండె వెళ్ళమన్నది, గుండెలకు వెళ్ళమంటని.
ఏయ్.
అమ్మా బాధపడబోకు, ఎడకని పెద్దలు తప్పు చెప్పలేదే అమ్మా.
ఆ.
ఇక్కడ పోగొట్టుకున్న
ఆ.
అమ్మా ఎరువు బాధపడబోకు, ఇప్పుడే తాతమ్మ పట్నం వెళ్ళిపోవాలి, మామల మీద అత్తని సత్త మీద మామలేసి మారు దెబ్బలు కొట్టపోతే నా పేరు బలవిక్రసేనుడు కాదన్నాడమ్మా.
ఏయ్. ఆయమ్మ.
అలనాడు తల్లి వెంబడి పెట్టుకొని ఒక్క ఒక్క ఏమడ బాల 12 ఏమడ తందనాల ఓ దేవనందనా, తందనాల ఓ దేవనందనా, దండివాడు బాలుడు ఉన్నాడమ్మా, దండివాడు మరి బాలుడు ఉన్నాడమ్మా.
ఆ.
అడవి తవ్వలు తాను పట్టినాడా, అడవి బాటలు తాను పట్టినాడా, అడవి తవ్వలు పట్టుకొని ఎటు బాటలు పట్టుకొని కనరాని గట్టల్ల కౌశల్య కొండల్లా తల్లిని ఎంబడి పెట్టుకుని పిల్లగాడు ఓమంగా పిల్లగాడు వచ్చే దూరపుల గంభీరపట్నం నడుముల కచ్చిరి కాడ అన్న శ్రీమంత రాజ్యం ఏలుతున్నాడు. తోడ పుట్టిన చెల్లె కొడుకు నెంబడి పెట్టుకొని పోతూ ఉంటే కచ్చిరి మీద కూర్చున్న అన్నగాడు తోడ పుట్టిన చెల్లెని ఏర్పాటు చేయవచ్చరా.
చెల్లె శ్రీవల్లి దేవినమ్మా, చెల్లె శ్రీవల్లి దేవుని మాట వరకంగా తోడ పుట్టన్నగా శ్రీమంత మహారాజు తోడు చూస్తా ఉన్నాడా? అన్న వేడికి చేరవచ్చినాడా?
అన్న వేడికి వచ్చింది అన్నయ్య, అడవి లోపల దూపైతన్నా అని నీళ్లు తెస్తానంటే నీళ్లు తేవడానికి పోయినవు. ఇన్ని రోజులు బట్టి ఎక్కడున్నావు అన్నా, ఎవరు ఏమన్నారు, ఎక్కడున్నావు అన్నయ్యా అని గానాడు చెల్లె మీద అన్నగాడు పడ్డాడు. అన్న మీద చెల్లెవాడి వరగంట సేవల తేరినారు.
ఆ.
అప్పుడు తోడబుట్టే చెల్లెను ఏర్పాటు చేసిన అన్నగాడు శ్రీమంత మహారాజును కళ్ళ చూసింది.
ఆ.
ఈ పిల్లగాడు ఎవరను?
అవును.
అప్పుడు ఆ కన్న తల్లి అన్నది, అన్న ఫలము తిన్నందుకు పండు తిన్నందుకు నాకు కొడుకై పుట్టిందా అని అప్పుడు శంకరుడు రాయి పత్రం మీద రచ్చగొట్టి ఇయ్యలేదా?
ఆ. ఆ.
ఆ రచ్చ చూసి అన్నగాని అటువంటి ఒక్క చేతికి ఇచ్చింది.
ఆ.
అన్నగాడు చదువుకున్నాడు, చెల్లె నువ్వు సత్యవంతురాలు కాబట్టి నీ కడుపు లోపల కొడుకు పుట్టిందని అన్నయ్యలు గానాడు లోపల కలుసుకున్నారు.
ఆ. ఆ. ఆ.
అప్పుడు వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా ఈ ఉమెంత మహారాజు ఆడవిల్ల శశిరేఖ మరి ఊ రాజ్యములకెళ్ళి ఎల్లగొట్టింది కాబట్టి ఎక్కన్నా నడుక్కొని తిందామని తిరుక్కుంటా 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 అదే పట్టణానికి వచ్చింది.
ఆ. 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 ఆ.
ఈ అన్నయ్యలు కలిసింది కాబట్టి ఈ అటువంటి యొక్క ఏమనాడు శ్రీమంత మహారాజు ఏం చేసిండు, నా చెల్లె నాకు కనబడ్డది కాబట్టి రాజ్యం లోపల ఎవరు అన్నం వండుకోవద్దు, నా ఇంటి లోపల భోజనం చెయ్యాలి అని ఊరు సాటింపు చేసిండు.
ఆ. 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 అవునవును.
అప్పుడు ఈ ఊర్లో ప్రజలందరూ ఉమెంత మహారాజుతో సహా అటువంటి యొక్క అందరూ వెళ్ళిపోతాను.
ఆ.
అప్పుడు ఈ ఉమెంత మహారాజు ఏం చేసిండు, అదే రాజ్యానికి వచ్చి అందరికీ అటువంటి ఒక్క జోల పట్టుకుంటే ఇవాళ మేము ఎవరు అన్నం వండలేదు, మా రాజు అయినా కాని వాళ్ళ అటువంటి ఒక్క బాంధవులు కలిసినందుకు అటువంటి ఒక్క అన్నదానం చేస్తున్నాడు, మీరు అక్కడికి ఓన్లీ అక్కడ మీకు అన్నం దొరుకుతుంది అన్నాడు.
ఆ. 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 అవును.
అన్నం పోలే అందరు బుచ్చగాళ్ళ వరుస లోపల అన్నగాడు వచ్చి కూసున్నాడు.
ఆ.
అప్పుడు ఈ తోడ పుట్టే చెల్లెని కళ్ళ చూసిండు అన్న శ్రీమంతుడు, చెల్లె నువ్వు అందరికి దానం చెయ్యి, ఆ దానం చేస్తే మనకు పుణ్యం కలుగుతుంది అనుకోని ఆ బుచ్చగాళ్ళకి అన్నం పెడతానని మేడ నుంచి అన్నం పట్టుకొని ఏనాడు అందరికి అన్నం పెట్టుకుంటారా అనంగా ఉమెంత రాజు బుచ్చగాళ్ళ వరుస లోపల కూర్చున్నాడే.
ఆ. ఆ. ఏయ్. ఆ. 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 ఏ రామో.
అగో అన్నగాన్ని ఏర్పాటు చేయలేదు. అయ్యా నువ్వెవ్వరు, నువ్వు అటువంటి ఒక్క నీ చిప్ప పట్టినట్టయితే నేను అన్నం ఎత్తనన్న ఓరే.
ఆ.
అన్నగాడు చిప్ప పట్టుకొని ముఖం ఎత్తి చూష్టల్ల కల్లా చెల్లెను ఏర్పాటు చేస్తలేడు ఉమెంత మహారాజు.
ఆ. ఆ.
అన్నగారిని ఏర్పాటు చేసింది తోడ పుట్టే చెల్లి.
ఆ.
అన్నయ్యా ఈయన ఎవలో కాదు మన పెద్దన్న ఉమెంత మహారాజు ఉన్నాడా అని చిన్నన్నగాన్ని పిలిచి చెప్పింది.
ఆ. ఆ.
అప్పుడు చెల్లెని కొట్టిండు, తమ్ముణ్ణి కొట్టిండు, తల్లిని ఎల్లగొట్టలేదా?
ఆ
ఆ తిట్టిన తిట్లు మర్చిపోయింది, కొట్టిన కొట్లు మర్చిపోయింది.
ఆ ఆ
అందుకే అంటారు, ఆడవాళ్ళ గుణమేమో లక్కసుంటిదాట, మగవాని గుణమేమో రాయసుంటిదాట.
ఆ ఆ
నా అన్నగాడు నాకెట్ట దొరకాలనా అని ఈ అన్నగాని వేడికచ్చే ఆ చెల్లే,
ఆ అన్నగాని వేడికచ్చే కాసెల్లరా,
అన్నగాని వేడికచ్చే గా చెల్లే.
ఈ అన్నగాని వేడికచ్చే కాసెల్లే.
అన్నయ్య ఉమెంత మహారాజా, నన్నెవలనుకుంటావు అన్నయ్య, నీ తోడ పుట్టే చెల్లెను శ్రీవల్లి దేవి నిన్నని అన్నా.
ఆ
మన చిన్నన్నగాడు శ్రీమంత మహారాజు, నీకు ఈ అటువంటి ఒక్కరికి గతి ఎట్లా వచ్చింది అన్నయ్య, మన రాజ్యం ఎక్కడ వేయింది, మన దేశం ఎక్కడ వేయిందా అని.
ఆ
శ్రీవల్లి దేవి మాడవరక వరకల్లా వండము మంత మారాదు జారుగుండె గల్లవంట నీ గుండెలకు వెళ్ళవంట ఉన్నాయి. పెట్టిన బాధలు మర్చిపోయింది అన్నాని మాట వరకంగా ఉమంత మహారాజు జారుగుండె వెళ్ళవంటది గుండెలకు వెళ్ళవంట ఉన్నాయా. అయ్యో చెల్లేమో కంబు దూసే కాబాలుడు
చెల్లెమ్మో కమ్మలు చూసే కావాడు
అన్నా ఉమంత రాదు నారాయణ.
అన్నావు మంట రాజా నారాయణ.
అయ్యో చెల్లె శ్రీవల్లి దేవి నా చెల్లెలా,
చెల్లె శ్రీవల్లి దేవి నా చెల్లెలో.
చెల్లె శ్రీవల్లి దేవి అలనాడు చూడవుంట చెల్లాను చూడలేదు చెల్లె, తల్లి ప్రాణం ఏనాడు నీ చేతుల పట్టలేదు, ఎత్తుకోలేదు చెల్లె. అనరాని మాటల పెట్టరాని బాలు పెట్ట అన్నాను నా వేడి కత్తన్నవా బంగారమా,
అన్నయ్యా
నీకు దండ వల్ల పెట్టదాను నా చెల్లెలు,
దండవల్ల పెట్టుదానే నా చెల్లెలో,
నీ రెండు కాళ్ళు వంపుతాను నా చెల్లెలా.
రెండు కాళ్ళు మొక్కుదానే నా చెల్లెలా.
అన్నా నువ్వు పెద్దవానివి, తోడ పుట్టే చెల్లె నా కాళ్ళు మొక్క కాని అన్నగాన్ని వారించింది. అప్పుడు ఆ అన్నగాడేమన్నాడు, చెల్లె నా తప్పులు నా ఒప్పులు పోవాలంటే నాకొక్క బిడ్డున్నది, నీ కడుపు లోపల అటువంటి ఒక్క ఏనాడని ఎవరాన పుట్టిండు వరపుత్రుడు, నీ కన్న కొడుకు ఇచ్చి లగ్గం చేస్తానని ఈ చిన్న తమ్ముని ఎంబడి పెట్టుకొని చెల్లిని ఎంబడి పెట్టుకొని అటువంటి ఒక్క తల్లిదండ్రి నగరం శుభసేన పట్టణం వచ్చింది.
ఆ ఆ ఆ ఆ అవును ఆ అవును
ఈయన ఉన్నన్ని రోజులు అక్కడ వర్షాలు వల్లేదు, పంటలు వండలేదు.
ఆ ఆ
ఈ ఆడవిల్ల సత్యవంతురాలు కాబట్టి ఆ శుభసేన పట్టణం లోపల అడుగు పెట్టంగానే అగో వర్షం కురుస్తున్నది నా తల్లులారా.
ఆ రామ.
ఊళ్ళో ప్రజలందరూ చూసిండు, మబ్బు లేదు మాయలేదు వర్షం పడ్డది అని మంగళార్తులు పట్టుకొని వచ్చింది.
ఆ ఆ
అచ్చటల్లకల్లా ఉమెంత మారాదు కనబడ్డాడు.
ఆ
ఈ పాపకారం ఉన్న కొడుకు అత్త ఎట్లా వర్షం పడ్డదని ఈ తోడ పుట్టినోళ్ళు ఎవరు అని అడిగినాక అప్పుడు మా చెల్లె మా తమ్ముడా అని ప్రజలందరికీ చెప్పిండు.
ఆ ఆ ఆ
అప్పుడు ఆ ప్రజలందరూ ఆడవిల్లను మంగళార్తి పట్టుకొని లోగిళ్ళు నింపుకున్నారు.
ఆ
అగో చెల్లె కొడుకును నా బిడ్డకు లగ్గం చేస్తారా అని నిమ్మలు కొట్టి నీళ్ళేసి పచ్చలు కొట్టి పందిళ్ళు వేసి రంగరంగ వైభవంగా లగ్గం నాగవెళ్ళి చేసిండు.
ఆ ఆ ఆ
నా తప్పులు పోవాలంటే నా చెల్లెకైనా గాని అటువంటి ఒక్క పట్టాభిషేకం చేస్తా.
ఆ
అప్పుడు ఆడిబిడ్డకి ఈసమెత్తు దక్కద్దు అనుకున్నది వదిన శశిరేఖ.
ఆ.
కానీ ఇప్పుడు ఆడిబిడ్డ కొడుకే అంత రాజ్యం దక్కింది.